రైతులకు శుభవార్త. ఈ రైతులకు మాత్రమే రైతు భరోసా 6,000 జమ. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలైతే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
తెలంగాణలో రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. సంక్రాంతి తర్వాత కొత్త పట్టాదారుల నుండి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది. దీనివల్ల లబ్ధిదారుల సంఖ్య 65 లక్షలు దాటే అవకాశం ఉంది. ఈసారి కేవలం నిజమైన సాగుదారులకే పెట్టుబడి సాయం అందించాలనే లక్ష్యంతో అగ్రికల్చర్ యూనివర్సిటీ సహకారంతో సాటిలైట్ సర్వే నిర్వహిస్తున్నారు. కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములకు నిధులు వెళ్లకుండా ఏఓల AEOS ద్వారా క్షేత్రస్థాయి పరిశీలన చేస్తున్నారు. ఇప్పుడు ఫాలో చేయండి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా పథకానికి సంబంధించి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అర్హులైన ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందేలా ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను సిద్ధం చేస్తోంది. సంక్రాంతి పండుగ ముగిసిన వెంటనే కొత్త పట్టాదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించే ప్రక్రియను ప్రారంభించాలని అధికారులు భావిస్తున్నారు. వానాకాలం సీజన్ ముగిసిన తర్వాత కొత్తగా పట్టాలు పొందిన సుమారు 80,000 మంది రైతులు తమ సమీపంలోని వ్యవసాయ విస్తరణాధికారులను AEO కలిసి దరఖాస్తు చేసుకునే వీలుంటుంది. గతంలో సాగు చేయని భూములకు, కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా పొరపాటున నిధులు వెళ్లినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈసారి అలాంటి పొరపాట్లకు తావు లేకుండా కేవలం సాగులో ఉన్న భూములకు మాత్రమే నిధులు ఇవ్వాలని నిర్ణయించారు. నిజమైన సాగుదారులను గుర్తించడం ద్వారా ప్రభుత్వ ఖజానాపై అనవసర భారం తగ్గుతుందని, ఆ నిధులను అర్హులైన పేద రైతులకు మళ్లించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. సాగు భూములను పక్కాగా గుర్తించేందుకు అగ్రికల్చర్ యూనివర్సిటీ సహకారంతో సాటిలైట్ సర్వేను కూడా నిర్వహిస్తున్నారు. అయితే కేవలం సాటిలైట్ డేటాపైనే ఆధారపడకుండా క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారుల ధృవీకరణను కూడా పరిగణనలోకి తీసుకోనున్నారు. రైతు భరోసా నిధుల విడుదలలో జరుగుతున్న ఆలస్యం వెనుక ఆర్థిక, పరిపాలన పరమైన కారణాలు ఉన్నాయి. ఈ విడతలో సుమారు 65 లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం అందించాల్సి ఉండగా, ఇందుకోసం సుమారు 10,000 కోట్ల రూపాయల నిధులు అవసరమని అంచనా. ఈ భారీ మొత్తాన్ని సేకరించడం ప్రభుత్వానికి ఒక సవాలుగా మారింది. పాత రైతులతో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా కలిపి ఒకేసారి నగదు జమ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. దీనివల్ల లబ్ధిదారుల సంఖ్య పెరగనుంది. రాష్ట్రంలో త్వరలో జరగబోయే మున్సిపల్, పరిషత్ ఎన్నికల దృష్ట్యా ఓటర్లను ఆకట్టుకునేందుకు ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే ఈ నిధులను విడుదల చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తింపజేయాలనే ప్రతిపాదనపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సాగుదారుల వివరాలను నమోదు చేసే క్రమంలో పారదర్శకత పాటించేందుకు కొత్త సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నారు. ప్రభుత్వం చేపడుతున్న ఈ కసరత్తు అంతా పథకంలోని లొసుగులను తొలగించి, కేవలం పంట పండించే రైతులకు మాత్రమే లబ్ధి చేకూర్చడమే లక్ష్యంగా సాగుతోంది. అనర్హులను తొలగించడం ద్వారా వ్యవస్థను ప్రక్షాళన చేయవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఇలాంటివి మరిన్ని రైతులకు సంబంధించిన తాజా సమాచారం మీ మొబైల్లో వినేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.